తెలంగాణ ప్రభుత్వం అన్నదాతలకి గుడ్ న్యూస్ చెప్తా ఉంది. ఎవరైతే కొత్తగా పట్టా భూములు అంటే భూమికి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసుకొని కొత్తగా పట్టా భూములు తీసుకొని వ్యవసాయం చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రైతు భరోసా కోసం అప్లికేషన్ పెట్టుకోండి అన్నట్టు కూడా సూచిస్తా ఉంది. రైతు భరోసాకు సంబంధించి కొత్త ప్రణాళిక తీసుకొని వస్తా ఉన్న తెలంగాణ సర్కార్ అని కూడా మనం అయితే చెప్పుకోవచ్చు. కొన్ని కొత్త రూల్స్ కూడా యాడ్ చేయడం అయితే జరిగింది. వ్యవసాయం చేస్తున్న రైతులకు మాత్రమే మరి రైతు భరోసా వేస్తాము అన్నట్టు కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్న పరిస్థితి కనబడుతుంది. గత ప్రభుత్వం కొండలకి, గుట్టలకి, రోడ్లకి సైతము మరి రైతు బంధు పేరు మీద ఇచ్చింది. రైతు బంధు పేరు మీద అనేక అక్రమాలు జరిగాయి అంటూ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రైతు భరోసాను అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. రైతు భరోసాలో కొన్ని కీలక అప్డేట్ చేస్తూ అంటే ఏదైతే గతంలో ధరణి ఉండేది భూభారతి అని తీసుకొని రావడం అయితే జరిగింది. దాంట్లో కూడా కొంత అవినీతి జరిగిందనే ఆరోపణలు కూడా బలంగా వినిపిస్తా ఉన్నాయి. ముఖ్యంగా ఇటు యాదాద్రి భువనగిరి జిల్లాలో అత్యధికంగా అవినీతి జరిగిందనే కోణంలో కూడా వినిపిస్తా ఉన్నాయి. వాటిపైన కూడా ప్రభుత్వం చర్య తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము అన్నట్టు కూడా వాటిపైన కూడా విచారణ చేస్తున్న పరిస్థితి కనబడుతా ఉంది. అదేవిధంగా కొత్తగా దాదాపుగా ఎనభై వేల మంది రైతులు కూడా కొత్తగా పాస్బుక్లు తీసుకున్నారనే వాదనలు కూడా వినబడతా ఉన్నాయి. కొత్తగా తీసుకున్న వాళ్ళు కూడా వచ్చే ఏదైతే ఈ ఆ ఈ సీజన్ పంటకు కూడా మరి రైతు భరోసా వేస్తామన్నట్టు కూడా ఇటు రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. కాకుండా వాళ్ళు మండల ఆఫీస్కి వెళ్ళి వాళ్ళకి సంబంధించిన ఏదైతే పట్టా భూమికి సంబంధించిన ఒక xerox, Aadhaar card xerox, bank account xerox అక్కడ ఉన్న సమీపంలో ఉన్న అధికారికి ఇవ్వాలి, వ్యవసాయ శాఖ అధికారికి ఇవ్వాలి అన్నట్టు కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. అదేవిధంగా కొన్ని రూల్స్ ఏవైతే రైతు భరోసాకు సంబంధించి కూడా కొన్ని కీలక అప్డేట్ అయితే వస్తా ఉన్నాయి. రైతు పంట పండిస్తే మాత్రమే వాళ్ళకి సంబంధించిన వివరాలు, పొందుపరిచిన వివరాలు ఉన్న వాళ్ళకి అన్ని సజావుగా ఉన్న వాళ్ళకి మాత్రమే వేస్తామన్నట్టు కూడా ఇటు రేవంత్ రెడ్డి సర్కార్ చెప్తా ఉంది. ఎవరైతే వ్యవసాయం చేయకుండా రియల్ ఎస్టేట్ దందా చేస్తున్న వాళ్ళకి రైతు భరోసా వెయ్యమన్నట్టు కూడా కరాఖండిగా చెప్పిన పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇప్పటికే దాదాపుగా అరవై లక్షలకు పైనే రైతులకి రైతు భరోసా ఇవ్వడానికి దాదాపుగా పదివేల కోట్ల రూపాయలు కావాలి అన్నట్టు కూడా ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. వాటిని ఆర్థికపరమైన ఇబ్బందులు తలెత్తకుండా ఆర్థికపరమైన లావాదేవీలకు సంబంధించిన విషయాలపైన కూడా చర్చించాలి అన్నట్టు కూడా సీఎం రేవంత్ రెడ్డి అనుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది. వాటిపైన కూడా చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. వాటికి సంబంధించిన నిధులు ఏవైతే ఉంటాయో స్వీకరించడానికి ప్రభుత్వం అయితే కొన్ని మార్గదర్శకాలు అటున్న అధికారులకు కూడా సూచించడం అయితే జరిగింది. ఏది ఏమైనా కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఈ ఎన్నికల కంటే ముందుగానే రైతు భరోసా వేయాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. త్వరలో అంటే ఈ ఫిబ్రవరి మాసం అంటే ఫిబ్రవరి నెల ఏదైతే ఉంటుందో మొదటి వారంలోనే వీటికి డబ్బులు సంబంధించిన అకౌంట్లో జమ చేయాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే మేడారం సమ్మక్క సారక్క జాతర సంబంధించిన పనిలో అధికారులు అయితే కొంత ఉన్న నేపథ్యం కనబడతా ఉంది. అధికారులు కొంత మొత్తం ఆ పని మీదనే చూస్తా ఉన్నారు. సజావుగా జరగాలి. కా దాని తర్వాత ఈ రైతులకు సంబంధించిన వాటిపైన కూడా అధికారులు సమీక్షించ చేద్దాము అన్నట్టు కూడా సీఎం రేవంత్ రెడ్డి చూస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. మరి ఫిబ్రవరి మొదటి వారంలో రైతు భరోసా డబ్బులు అకౌంట్లో పడతాయి అన్నట్టు కూడా ఇటు ప్రభుత్వం చెప్తా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. మరి రైతులు ఎవరైతే కొత్తగా పట్టా పాస్బుక్ తీసుకున్నారో వాళ్ళు మీ యొక్క సమీపంలో ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మీ యొక్క దరఖాస్తు ఏదైతే ఉంటుందో ఇవ్వాలన్నట్టు ప్రభుత్వం కోరుతా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. మరి మీరు కొత్తగా పాస్బుక్ తీసుకునేది ఉంటే మరి త్వరపడండి, సమయం కూడా అయిపోతున్న పరిస్థితి కనబడతా ఉంది.